హాయ్ అండి. నమస్తే. Welcome to our channel. ఇది వచ్చేసి మన సైడ్ గార్డెన్‌లో ఉన్నటువంటి అరటి చెట్టు అండి. చూసారా, చక్కగా మొక్క పెరిగింది. ఈ మొక్క నాటేసి ఆల్మోస్ట్ ఐదు, ఆరు మంత్స్ అయితే అవుతుందండి. ఆహ్, మొక్కకి మనము కోడి రెట్టను కూడా వేసాము ఎరువుగా, సేంద్రియ ఎరువు అనేసి. ఆ ఎరువు వేసిన ఒక రెండు నెలలకు చూడండి పిలకలు అయితే ఎలా వచ్చాయో. అటు ఒక పిలక, ఇటు ఒక పిలక వచ్చింది. చిన్న పిలక కూడా వచ్చిందనమాట. అయితే మొక్క అనేది పెరగదండి. పిలకలు అనేవి ఉన్నాయంటే మొక్క అనేది గ్రో అవ్వకుండా మనకి అరటి గెల అనేది తొందరగా వేయదనమాట. అందుకని చెప్పి ఎప్పుడైనా సరే ఇలాగా అరటి చెట్టుకి సైడ్ పిలకలు అనేవి వచ్చినప్పుడు వీటిని మనము తీసేయాలండి. తీసి వేరే ప్లేస్‌లో అయితే నాటుకోవచ్చు అనమాట. అరటి చెట్టుని మనం ఒక చెట్టు వేసుకున్నామంటే మూడు, నాలుగు మంత్స్‌కి ఒకసారి చక్కగా ఇది పిలకల్ని వేస్తూ ఉంటుందండి. అయితే ఈ పిలకల్ని మాత్రం మనం తీయడం చాలా కష్టం అనమాట. తల్లి మొక్కతోటి అటాచ్డ్‌గా ఉంటాయండి. ఆ వేర్ల మీద మనకి ఇవి ఆహ్, చిన్న చిన్న అరటి పిలకలు అనేవి వస్తాయన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే తవ్వి తీస్తున్నామండి. ఈ విధంగా మనము చక్కగా ఒక అరటి మొక్క తీసుకొచ్చుకొని హోమ్‌మేడ్ ఫెర్టిలైజర్స్‌ని ఇస్తూ ఇలాగ సేంద్రియ ఎరువుల్ని మన కిచెన్ వేస్ట్‌తో తయారు చేసినటువంటి ఎరువుల్ని ఇస్తూ ఉన్నామంటే ఈ మొక్క పెరుగుతుందండి. అలాగే మొక్క చుట్టూ ఈ విధంగా చిన్న చిన్న పిలకలు కూడా వస్తాయన్నమాట. ఆల్మోస్ట్ చాలాసేపు నుంచి జాగ్రత్తగా అయితే తవ్వి తీస్తున్నామండి. మనం కానీ జాగ్రత్తగా తీయలేదంటే ఇవి వేర్లు అనేవి డిస్టర్బ్ అయిపోతాయన్నమాట. మనకి మోదుల్లాగానే వస్తుంది, వేర్లతో రాదనమాట. అప్పుడు మనం నాటినా కానీ ఉపయోగం ఉండదండి. అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఇటువైపు నుంచి ఒకసారి తవ్వి, అటువైపు నుంచి ఒకసారి తవ్వి మొత్తానికైతే చిన్నగా అయితే మొక్కనైతే ఇలాగ తవ్వి తీసామండి. చూసారు కదా, ఈ మొక్క తోటి వేర్లతో సహా ఇలాగ నీట్గా అయితే తవ్వి తీసాము. ఇదే విధంగా అటు సైడ్ ఉన్నటువంటి పిలకను కూడా తీసామండి. ఇప్పుడు ఈ అరటి పిలకల్ని మనం ముందు సైడ్ ఉన్నటువంటి గార్డెన్లో ఇంటి ముందు కట్టుకుంటాం కదా, సిమెంట్ తోటి కడతాం చూడండి, వాటిలో అయితే నాటుతాము. అలాగే ఈ పిలకలు తవ్వి తీసాం కదా, మొక్క చుట్టూ కూడా కొంచెం అంత మట్టిని లూజ్గానే అయింది కదా, ఇప్పుడు అందులో కొంచెం మళ్ళీ కోడి రెట్టను అయితే వేసేస్తున్నామండి. వేసేసి చక్కగా ఇలాగ మట్టిని అయితే కవర్ చేసేస్తే మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. వాటర్ ఇచ్చేయచ్చు. ఓకే అండి. ఇంక ఇప్పుడు మొక్కనైతే ముందు సైడ్ ఉన్నటువంటి గార్డెన్లో ఇలాగైతే సైడ్ కొంచెం తవ్వేసి మొక్కనైతే నాటుతున్నామండి. అలాగే ఇటు సైడ్ కూడా ఈ ఇంకో మొక్కను కూడా నాటేసాము. మరి ఇవి గ్రో అవుతాయో లేదో చూడాలండి. ఓకే అండి. ఇలాగ మనం ఒక అరటి మొక్కను తీసుకొచ్చుకున్నామంటే చక్కగా మనకి పిలకలు అనేవి వస్తుంటాయి అనమాట. ఆ పిలకల్ని తీసి మనం వేరే దగ్గర నాటుకోవచ్చు. ఓకే అండి, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు కనుక gardening ఇష్టమైనట్లయితే మీ సజెషన్స్ నాకు తెలియజేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.